హాయ్ అండి.
హాయ్ అండి.
మీ పేరు?
రాజేష్.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
Okay okay okay.
లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం ఏంటది?
మళ్ళీ అడగండి ఒకసారి.
లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం ఏంటది?
చూసి చెప్పండి.
లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం ఏంటి? ఐడియా లేదండి.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
గెస్ చేయండి.
లాగి వదిలేస్తేనే బ్రతుకుతామా? లాగి వదిలేస్తే
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
లేదు, చెప్పేసండి.
కొంచెం ఆలోచించండి, చాలా ఈజీ ఆన్సర్. మీరు అసలు ఆలోచించట్లేదు.
కొంచెం హింట్ ఇవ్వండి ఏదన్నా.
అసలు క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం.
ఏదో తేడాగా ఉందేంటి?
లాగి వదిలేస్తే అంటే ఏం లాగాలని మీరు అడిగేది? అంటే ఏం లాగాలని మీరు అడిగేది?
అదే మీ ఆన్సర్. ఏదని నేను చెప్తా.
సరే ఇంకో క్వశ్చన్ అడగండి. అది చెప్తానేమో తర్వాత ఇది దీనికి ఆన్సర్ చేస్తాను.
సరే ఓకే. గెంతలేని యానిమల్ పేరేంటి?
గెంతలేని యానిమల్ పేరు
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
క్రొకోడైల్. క్రొకోడైల్ కూడా గెంతది కదండి, వాటర్లోనే ఉంటుంది కదా క్రొకోడైల్, గెంతది కదా.
గెంతుతామా? గెంతుతా. క్రోకోడైల్ యానిమలా?
బైగన్.
కాదు,
ఓకే, అంటే మీరు అడిగి ఫన్నీ టైప్ అనమాట.
రియల్ జెన్ రియల్ ఆన్సర్ ఇది. గెంతలేని యానిమల్.
గెంతలేని యానిమల్, యానిమల్స్ గెంతలేని ఏమున్నాయి? టార్టాయిసా? అది గెంతలేదు కదండి.
నిజమేనయ్యా పుల్లారావు.
ఫస్ట్ అంటారు చాలా ఈజీ.
లాగితే కానీ మనం
లాగితేనే బ్రతకగలం, లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం.
లాగి వదిలేస్తే బ్రతుకుతామా? లాగి
నాకు తెలీదమ్మా.
హింట్ ఇవ్వండి ఏదన్నా, సమ్ క్లూ.
మనమే చేస్తాం ఆ పని.
లాగి వదిలేస్తామా బ్రతకగలుగుతాం?
పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
లేదు లేదు.
ఊపిరి
ఓ ఓకే ఓకే.
లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం.
చిచి, తట్టుకోలేను బ్రో, ఈ అవమానాన్ని తట్టుకోలేను.
చాలా హింట్ ఇచ్చాను.
ఆ, మీరు ఇలా ముందు చెప్పాలి కదండి, మేము ఏదో అనుకుంటున్నాం వేరే అని చెప్పి నేను అలా సైకలాజికల్గా ఇది ఫన్నీ వేలో కదా.
ఆ నేను మనమే అంటున్నా. ఇప్పుడు బ్రతకడం అంటే ఎలా చెప్పు?
ఓకే, సెకండ్ దానికి కూడా ఆన్సర్ చెప్పండి.
లేదు, మీరు చెప్పాలి, ట్రై చేయాలి,
ఉమ్? మ్మ్, ఇంకెంత లేని యానిమల్.
లేకపోతే టాస్క్.
అమ్మో
మీరు ఏ ఈడు ఎక్కడ తప్పు మాట్లాడతాడా, ఈయన ఎక్కడ ఇరికియాలని అమ్మ ఇది ఏంద్రా నాయ.
అందులో ఎవరిదైనా ఒక అమ్మాయిని పిలిచి మీ డ్రెస్ బాగుందని చెప్పాలి. ఇక్కడ నుంచే చెప్పండి, పర్లేదు. ఆ, ఏం కాదు చెప్పండి.
చెప్తానండి, ఆన్సర్ చెప్తాను నేను.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
గెంతలేని యానిమల్.
ఏమైందిరా?
సరే, ఏదైనా డైలాగ్ చెప్పండి, పనిష్మెంట్.
డైలాగ్ చెప్పమంటారా?
అమ్మయ్యా.
నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం అండి. నేను పవన్ కళ్యాణ్కి వీరాభిమాని. సో పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ కూడా చెప్తాను. చూడప్ప సిద్ధప్ప, నేను సింహంలా అంటుండే, అది గడ్డం గీసుకోగలదు, నేను గీసుకోలేను, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్.
చందమామను క్షందమామ చేసేసావు కదా.
ఉల్టా చెప్పారు.
అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటాను, అంతే తేడా, మిగతాదంతా same to same.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
సీరియస్గా సేమ్ పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్తో.
పవర్ స్టార్ యాక్టింగ్ మనం చేయలేం కదండి, అది ఆయన చేస్తేనే బాగుంటుంది. మేము ఫ్యాన్స్ కాబట్టి ఆయన ఫాలో అవుతాం తప్ప ఆయన మేము ఇమిటేట్ చేయం.
ట్రై చేయండి, ట్రై చేయండి. సీరియస్గా చెప్పు. చూడప్ప సిద్ధప్ప, సీరియస్గా అయ్యో చెయ్యి చేయండి చేయండి.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహంలా అంటుండే, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్.
అది అది ఓకే, చెప్పండి ఆన్సర్ చెప్పండి. గెంతలేని యానిమల్.
లేదు మేడం, ఐడియా రావట్లే.
చెప్పనా? Elephant. Thank you.
Thank you అండి.
హాయ్, మీ పేరు?
చెప్పండి. గోపాలకృష్ణ.
హాయ్ అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. అక్క చెల్లెలు ఇద్దరు పక్కన పక్కనే ఉంటారు కానీ ఒకరినొకరు చూసుకోలేరు, ఏంటారు?
Sunset and sunlight.
ఇదేంట్రా అయితే?
పక్కన పక్కన ఏముండరు వాళ్ళు.
Ice.
Right answer.
చిటికలే.
Okay, next question. గాలిలో తిరిగే అద్దం చేతిలో పడితే పగిలిపోతుంది, ఏంటి?
Light, sunlight.
గాలిలో తిరగదు కదా, సన్లైట్ చేతిలో పడితే పగలడం ఏం జరగదు కదా.
Maybe I don't.
Guess guess.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే?
గాలిలో తిరిగి
అద్దం చేతిలో పడితే పగిలిపోతుంది.
తెలియదు.
ట్రై చేయండి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
గాల్లో తిరిగేవి మన చేతిలో పడితే ఏవి పగిలిపోతాయి?
బెలూన్స్.
ఏ బెలూన్స్?
మామూలుగా ఉంటాయి.
అదే ఏ balloons?
Helium balloons.
Helium balloons అంటే?
ఏమో సార్ నాకు కనపడదు.
హీలియం బెలూన్స్ అంటే?
బియ్యం
హీలియం హీలియం
హీలియం అవి గాల్లో ఎగురుతాయి, అవి ఉంటేనే ఎగురుతుంది, అవి కాదు కొంచెం దగ్గరకు వచ్చేది
ఆడుకునేవి అవి.
మనం చేసేది లంగా పని, కాంట్రిబ్యూషన్ లేదు నీది, మళ్ళీ ఊపర్సి నాకు బొంగుల కరెక్షన్లు అన్నీ చెప్తున్నావు.
ఆడుకునే క్లూ ఇచ్చాను.
తెలియదు.
సరే, ఒక డైలాగ్ చెప్పండి, ఆన్సర్ చెప్తాను.
సరే.
ఏదైనా ఒక్క డైలాగ్.
లేదు.
ఒకే ఒక్క dialogue.
Keep moving. I am going. తొందరలోనే.
తెలియదు.
సరే, నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
లేదు.
అరే, నిజం చెప్పండి.
నిజంగా లేదు.
సరే, నీ గర్ల్ ఫ్రెండ్ ఉంది, ప్రపోజ్ చేయాలనుకుంటే ఏ విధంగా ప్రపోజ్ చేస్తారు?
ఏం చేస్తారు? జనరల్గా ఎవరు చేసారో అంతే.
ఎట్లుంటుంది మరి మనతోని?
జనరల్గా చేస్తే కిక్ ఏముంటుంది అబ్బా? కొత్త డిఫరెంట్గా ట్రై చేయండి.
డిఫరెంట్గా అట్లా
చెప్పి చూడండి డిఫరెంట్గా.
డిఫరెంట్గా ఏం లేదు.
చెప్పను బ్రదర్.
సరే, చెప్పండి ఆన్సర్.
సరే.
వాటర్ బెలూన్స్ ఊపుతారుగా చిన్నపిల్లలు.
ఓకే, బుడగలు.
ఓహో.
ఓకేనా? Thank you.